వేలన్నా కనీసం ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పని, 25 కాబట్టి 20, 20 కాకపోతే 15, మా డిమాండ్ అయితే 25,000 ఇమ్మని చెప్పని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే తక్షణం ఎక్కడైతే రబీ ఉందో ఆ రబీ ఉన్న చోట ఉచిత పంటల బీమాని వెంటనే అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎక్కడెక్కడైతే డెల్టాల్లో రబీ సాగుకి మీరు పర్మిషన్ ఇవ్వలేదో ఖచ్చితంగా నీళ్లున్నాయి, డ్యాముల్లో నీళ్లున్నాయి, రబీకి ఇమ్మని డిమాండ్ చేస్తున్నాం. రబీకి నీళ్లు ఇమ్మని చెప్పని ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే మినుములకి పెసలకి మద్దతు ధర ఇప్పించేట్టుగా చూడమని చెప్పని మరొకసారి, ఎందుకంటే మీరు రబీ ఇవ్వకపోతే కనుక, దాళవా ఇవ్వకపోతే మినుములో పెసలో వేసుకుంటే రేటు రావట్లేదు. కనీసం ఆఖరికి మేము డిమాండ్ చేసేది పెసలు మినుములు అవ్వనటువంటి, అంటే పండనటువంటి చౌడు భూముల ప్రాంతాల్లో అయినా సరే తప్పకుండా దాళ్వా.